హ్యాపీగా జోలీగా ఎంజాయ్ చేయండి. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, క్రైస్తవ సోదర సోదరిమణులకు అందరికీ, మా అక్కలకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెలకు అందరికీ happy Christmas Saif Cars World నుండి మరోసారి. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అయిపోయినాయి. స్క్రీన్ మీద చూడవచ్చు. ఆల్టో పెట్టినాం, 2006 సోల్డ్ అయిపోయింది. సెకండ్ కార్ వచ్చేసి వ్యాగనార్ హైదరాబాద్ నుండి పెట్టినాం, 2007 సోల్డ్ అయిపోయినాయి. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇప్పిస్తూనే ఉంటాం మనం, తగ్గేదలే. బట్ వీడియోలో పదం. స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING model 2005, 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. ఎక్సలెంట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 50-60% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్. 81,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 75-70 అన్నారు. మనమైతే 67,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 67,500లో తగ్గింపు ఉంది, slightly negotiable. 2005 HUNDAI SANTRO XING, but మొత్తం మైలేజ్ వచ్చేసి 18+ వస్తుంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బై స్టాప్ లాగా ఏమైనా రైట్ అన్న.
HUNDAI SANTRO XING model 2005 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. 81,000 మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎక్సలెంట్ సౌండ్ సిస్టమ్ ఉంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. 2005, 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 75,000 ఫైనల్గా 70 అన్నారు. మనమైతే 67,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Okay, done. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి.
ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉంది. HUNDAI SANTRO XING model 2005, 2025 11th month, 1 year insurance valid ఉంది. బట్ పోతే ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టైర్స్ 50-60% ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఎక్సలెంట్ సౌండ్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఎన్పి పెట్టుబడి అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? కార్ అయితే HUNDAI SANTRO XING model 2005, 2025 11th month, అంటే 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Power steering, manual window, new leather seating ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? 50-60% టైర్స్ ఉన్నాయి. 81,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 75,000 చెప్పారు. మనమైతే 67,500 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 67,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. బట్ పోతే మరోసారి అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ, క్రైస్తవ సోదర సోదరి, మళ్ళీ అక్క చెల్లె అన్న అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఓకే, ఉంటా. Right, best of luck.